ముచ్చటగా మూడు సార్లు ప్రజల ఆకాంక్షను నెరవేర్చే నాయకుడిగా ముచ్చటగా మూడు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికైన మాధవరం కృష్ణారావుపై jagruthi జనం పాట పేరుతో కూకట్పల్లి ఇచ్చేసిన కవిత పలు ఆరోపణలు చేసింది. ప్రధానంగా కబ్జాలు చేశారంటూ చేసిన ఆరోపణలు రాష్ట్ర స్థాయిలో సంచలనాలు రేకెత్తించాయి. దీనిపై వెంటనే ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందిస్తూ తన దూకుడును ప్రదర్శించారు. ఇటీవల కొందరు వ్యక్తులు తనపై కబ్జా ఆరోపణలు చేస్తున్నారని, దానిపై నిగ్గు తేల్చాలని, ఐడిపిఎల్ భూములపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరు కబ్జా చేశారు, ఏది నిజం ఏది అబద్ధం తేల్చాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఒక లేఖ రాశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. దూకుడు పెంచారు, నిజాయితీ నిరూపించుకోవడానికి తన వంతు ప్రయత్నం చేశారు. రాష్ట్ర స్థాయిలో సంచలనం లేపిన కవిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంతో పాటు ఒక లేఖను కూడా రాశారు. దానిపై పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపాలని కోరిన నేపథ్యంలో ఆయన పంపిన లేఖను స్పందనగా ఐడిపిఎల్ భూములపై ప్రభుత్వ విచారణ విజిలెన్స్ అధికారులు ఇప్పటికే మొదలుపెట్టారు. ఈ విధంగా చూస్తే ఎమ్మెల్యే మాధవరం ఒక విధంగా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. నిజం ఏదైనప్పటికీ విచారణలో నిజం తేలుతుందని, దానికి ఆయన అంగీకరిస్తారని ఆ లేఖలో కూడా ఆనాడే పేర్కొన్నారు. ఈ విధంగా చూసినట్లయితే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఏ ఒక్కరైనా తమ జీవితంలో ఎవరైనా ఒక చిన్న సహాయం చేస్తే ఎంతో కృతజ్ఞతగా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. అటువంటి కార్పొరేటర్ల విషయానికి వచ్చినట్లయితే మాధవరం చరిష్మాతో కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాల అభివృద్ధితో సుదీర్ఘ పా కాలం పాటు వారి పదవులను అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కార్పొరేటర్ పదవుల్లో ఉన్న కార్పొరేటర్లు ఎక్కడా కానరాకపోవడం ఒక్కసారి ప్రజల్లో ఆకాంక్ష నెలకొంది. ఎందుకంటే మాధవరంపై ఇంత పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు, రాష్ట్ర స్థాయిలో చర్చలు జరుగుతున్నప్పుడు సాక్షాత్తు కేసీఆర్ కుమార్తె కవిత చేసిన ఆరోపణలు ఏ ఒక్క కార్పొరేటరు ఖండించకపోవడం గమనార్హం. ఒక్కసారి ఈ విషయాన్ని ప్రతి ఒక్క ప్రజలు, కూకట్పల్లి నియోజకవర్గ ఓటర్లు ఒక్కటే అనుకుంటున్నారు, ఎందుకో కార్పొరేటర్లు వెనుకబడ్డారు. మాధవరం కృష్ణారావుపై వచ్చిన ఆరోపణలు ఖండించకపోవడం దారుణంగా ఉందని ప్రజలు వాపోతున్నారు. బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ స్పందించకపోయినా సామాన్య కార్యకర్తలు, ఆయనకు ఓటు వేసిన ఓటర్లు మనోవేదనకు గురి చెందుతున్నారు. అటువంటిది నిత్యం పదవులు అనుభవిస్తూ మాధవరంతో పాటు ప్రతి చోట ప్రోటోకాల్లో కార్పొరేటర్లు మేమంటూ పదవిని అనుభవిస్తూ ముందుకు వస్తున్న కార్పొరేటర్లు ఏ ఒక్కరూ కూడా దీనిపై స్పందించకపోవడం ఒకంత బాధకు గురి చేస్తుంది మాధవరం అభిమానుల్లో. కార్పొరేటర్లు ఎందుకో వెనుకబడ్డారు. ఒక్కసారి కార్పొరేటర్ల భవిష్యత్తును మనం అంచనా వేయగలిగితే కార్పొరేటర్ కాకముందు, కార్పొరేటర్ అయిన తర్వాత వీళ్ళకు ఒరిగింది ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. మనకున్న సమాచారం ప్రకారం వీళ్ళ బతుకులు ఏంటో ఒక్కసారి విశదీకరించే ప్రయత్నం చేద్దాం.
One one eight Pandala Satish Goud కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు. కార్పొరేటర్ కాకముందు కృష్ణ ఏదైతే ప్రస్తుతం బీజేపీ, గతంలో టీడీపీ హయాంలో ఉన్నటువంటి కృష్ణ దగ్గర మామగా మామా మామ అంటూ వెనక తిరిగేవారని సమాచారం. ఈయన మాధవరం కృష్ణారావు పార్టీ మారే క్రమంలో దగ్గరై మాధవరం మెప్పు పొంది టికెట్ సంపాదించి కార్పొరేటర్గా ఎన్నికైన వైనం స్థానికులు చెప్పుకుంటూ ఉంటారు. మామను మించిన అల్లుడు నేడు అయితే అయి ఉండొచ్చు, నాడు మామన ముంచిన అల్లుడు అంటూ కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. పండాల సతీష్ గౌడ్ రాత్రికి రాత్రే స్టార్డమ్ సంపాదించలేదు. మాధవరం కృష్ణారావు చేసిన ఒక్క చిన్న సహాయంతో కార్పొరేటర్గా ఎన్నికయ్యాడు. గతంలోనూ ఆ తర్వాత రెండుసార్లు కూడా మాధవరం చరిష్మాతోనే గెలిచారు. ఫతేనగర్ డివిజన్లో తాను చేసిన అభివృద్ధి తక్కువైనప్పటికీ మాధవరం చరిష్మాతో ఎన్నికయ్యారు అని చెప్పి స్థానిక ప్రజలు కూడా చెప్తూ ఉంటారు. మరి ఎందుకో మాధవరం కృష్ణారావుపై వచ్చిన ఆరోపణలు నిరాదించడంలో, ఖండించడంలో పండాల సతీష్ గౌడ్ ఎందుకో వెనుకబడ్డారనే చెప్పుకోవచ్చు. కార్పొరేటర్లు ఎందుకో వెనుకబడ్డారు. One one nine division corporator Muddam Narasimha Yadav మనోడేం తక్కువడేం కాదు. గతంలో ప్రజారాజ్యంలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి ఆ తర్వాత కార్పొరేటర్గా అవకాశం అందిపుచ్చుకొని మాధవరం చరిష్మాతో ముద్దం నరసింహ యాదవ్ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. మళ్ళీ ఇప్పుడు డీలిమిటేషన్ సమయంలో నియోజకవర్గాలు గనక బైఫర్కేషన్ అయ్యి తనకు అవకాశం వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని ఊహాగానాలు జరుగుతున్నాయి స్థానిక ప్రజల్లో. మరి ఆ ఉద్దేశంతోనో ఏమో తెలియదు కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మాధవరంపై ఉన్న చరిష్మా రెండుసార్లు గెలిచినటువంటి వ్యక్తి ముద్దం నరసింహ యాదవ్ ఈ విషయాన్ని ఖండించకపోవడం ఎందుకో అందరినీ బాధించింది. ఏది ఏమైనా కార్పొరేటర్లు ఎందుకో వెనుకబడ్డారు. బాలానగర్ డివిజన్ వన్ ట్వంటీ ఆవుల రవీందర్ రెడ్డికి అవకాశం ఇచ్చి తనకు గెలుపుకు కృషి చేసిన మాధవరం కృష్ణారావుపై ఇన్ని ఆరోపణలు వస్తుంటే ఏనాడు ఎక్కడా కూడా ఖండించకపోవడం గమనార్హం. ఆవుల రవీందర్ రెడ్డికి ముందు నరేంద్రాచారి ఉండేవాడు. గతంలో ఉన్న కార్పొరేటర్ని కాదని ఈయనకు అవకాశం ఇప్పించిన మాధవరం చరిష్మాతోనే ఆవుల రవీందర్ రెడ్డి చేసిన సేవలు ఉన్నప్పటికీ కూడా మాధవరం కృష్ణారావు చరిష్మాతో గెలిచారని చెప్పుకోవచ్చు. నిత్యం మాధవరంతో ఉండే ఆవుల రవీందర్ రెడ్డి ఎందుకో వెనుకపడ్డారు. అందుకే అంటున్నాం, కార్పొరేటర్లు ఎందుకో వెనుకపడ్డారు. One one five division corporator Pagadala Sirisha Baburao Pagadala Sirisha కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు. ఈమె కూడా ఎందుకో వెనుకపడ్డారని చెప్పుకోవచ్చు. ఒక మహిళగా శిరీష తన ఖండనను కూడా ఇప్పటి వరకు ముందుకు రాలేదు అని చెప్పుకోవచ్చు. కవిత చేసిన ఆరోపణలపై ఒక మహిళగా తాను ముందుండి స్పందించాల్సిన ఆవశ్యకత ఉంది. శిరీష సాధారణ గృహిణిగా ఉన్న సమయంలో బాబురావు గత కార్పొరేటర్ చరిష్మాతో పాటు మాధవరం కృష్ణారావుకి టీడీపీలో ఉన్న అనుబంధం నిత్యా శిరీషకి అవకాశం ఇచ్చి కార్పొరేటర్గా నిలబెట్టి గెలిపించారు మాధవరం కృష్ణారావు. ఉద్దండులు one one five division Balajinagar డివిజన్లో ప్రయత్నించినప్పటికీ కాదని శిరీషకు అవకాశం ఇచ్చారు మాధవరం కృష్ణారావు. ఇంత చేసిన మాధవరంపై వచ్చిన ఆరోపణలు కనీసం ఒక మహిళగా మహిళను మహిళ ఢీకొన్నదన్న పేరున్నా నిలబడేది. కనీసం పగడాల శిరీష మీడియా ముందుకు రాకపోవడం, స్పందించకపోవడం మరీ విడ్డూరంగా ఉంది అని అంటున్నారు. అన్నా ఇది కరెక్ట్ కాదు అని అనేక మంది మాధవరం కృష్ణారావుతో సైతం one one five division Balajinagar corporator మహిళలు కూడా వాపోతున్నట్లు సమాచారం. అందుకే అంటున్నాం, ఎందుకో కార్పొరేటర్లు వెనుకబడ్డారు. జూపల్లి సత్యనారాయణరావు కూకట్పల్లి కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు. వన్ ట్వంటీ వన్ డివిజన్ పిలిచి పిల్లనిచ్చారు. ఆ తర్వాత పదవినిచ్చామని చెప్పి మాధవరం ఎలక్షన్ సమయంలో చేసిన వీడియోలు ఒక్కసారి మీరు చూస్తే ఆశ్చర్యానికి లోనవుతారు. బావా బావా అని పిలిచే జూపల్లి సత్యనారాయణరావు సైతం కనీసం స్పందన లేకపోవడం కూడా మరీ గమనార్హంగా చెప్పుకోవచ్చు. రెండుసార్లు కార్పొరేటర్గా అవకాశం ఇచ్చారు. చివరి క్షణంలో రెండోసారి కార్పొరేటర్ అవకాశం ఇవ్వరని అందరూ భావించినప్పటికీ తప్పని పరిస్థితుల్లో ఆయన ఏదైతే చూపిన ప్రేమతో రెండోసారి కూడా అవకాశాన్ని ఇచ్చి గెలిపించారు. అటువంటి Jupally Satyanarayanarao one twenty one division కూకట్పల్లికి కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు. మాధవరం కృష్ణారావుపై కవిత చేసిన ఆరోపణలను ఏమాత్రం ఖండించలేదని చెప్పుకోవాలి. జూపల్లి సత్యనారాయణరావు సైతం వెనుకబడ్డారని చెప్పుకోవాలి. అందుకే అంటున్నాం, కార్పొరేటర్లు ఎందుకో వెనుకబడ్డారు. One one four division Mandadi Srinivasarao కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు. గతంలో టీడీపీలో టీడీపీ కార్పొరేటర్గా గెలిచారు. ఆ తరువాత జరుగుతున్న పదేళ్ల సంక్షేమంలో ఆయన కూడా రెండుసార్లు కార్పొరేటర్గా వ్యవహరించారు. ప్రస్తుతం కార్పొరేటర్గా కూడా ఉన్నారు. ఇంత తతంగం జరుగుతున్న మందాడి శ్రీనివాసరావు సైతం కవిత విషయాన్ని ఖండించలేదని చెప్పుకోవాలి. అందుకే అంటున్నాం, కార్పొరేటర్లు ఎందుకో వెనుకపడ్డారు. మాధవరంపై వచ్చిన రాష్ట్ర స్థాయిలో సంచలనం రేపుతున్న ఆరోపణలను ఎందుకో మందాడి శ్రీనివాసరావు కూడా ఖండించలేదని చెప్పుకోవాలి. గతంలో టీడీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ సైతం ఆశించారని, భవిష్యత్తులో ఏదన్నా అవకాశం వస్తే ముందుకెళ్లే క్రమంలో ఇవన్నీ నాకు అడ్డంకులు ఏర్పడతాయి అనుకున్నారో ఏమో తెలియదు. కానీ ఏది ఏమైనా నిత్యం మాధవరంతో ఉండే మందాడి శ్రీనివాసరావు సైతం ఖండించలేదు. అందుకే అంటున్నాం, కార్పొరేటర్లు ఎందుకో వెనకపడ్డారు. Hyder Nagar division one twenty three Narne Srinivasarao కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు. ఏది ఏమైనా కించిత్తు సత్సంబంధాలు ఉన్నాయి. బోర్డర్గా కార్పొరేటర్గా ఉంటున్నారు. మాధవరం వచ్చినపై ఆరోపణలపై ఆయన కూడా ఖండించలేదు. ఒకవేళ ఒకంత అటు శేరిలింగంపల్లి ఉంటాడు కాబట్టి ఈయనకి డిస్కౌంట్ ఇచ్చి వదిలేయచ్చు అంటున్నారు మిగతా వారు. T Maheshwari one forty nine Begumpet division కార్పొరేటర్గా ఉన్నారు. మాధవరంపై వచ్చిన ఆరోపణలు ఈమె కూడా ఖండించలేదు. కాకపోతే బోర్డర్లో ఉంటారు కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఖండనకు దూరంగా ఆమె ఉండి ఉండొచ్చని భావిస్తున్నారు. ఈమె కూడా ఆ డిస్కౌంట్ ఇచ్చి ఈ ఖండన విషయంలో వదిలేయాలంటున్నారు కొందరు. ఏది ఏమైనా కార్పొరేటర్లు ఎందుకో వెనుకబడ్డారు.
One one six Allapur division కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నారు సబీహా గౌసుద్దీన్. మైనారిటీ సంక్షేమం దృష్ట్యా మాధవరం కృష్ణారావు రెండుసార్లు ఆమెకు అవకాశం కల్పించారు, కార్పొరేటర్గా గెలిపించారు. ఏది ఏమైనప్పటికీ ఇంత పెద్ద విషయం జరుగుతున్న రాష్ట్ర స్థాయిలో కవిత చేసిన ఆరోపణలు సంచలనం రేపుతూ మాధవరం కృష్ణారావుపై అపవాదులు వస్తున్న సబీహా గౌసుద్దీన్ సైతం ఎటువంటి ప్రెస్ మీట్ పెట్టలేదు, ఖండించలేదు. ఒక విధంగా చూస్తే మైనారిటీ విషయాల్లో మాధవరం కృష్ణారావు ఒక అందు ముందే ఉన్నారు. అల్లాపూర్లో పూర్తి స్థాయిలో అభివృద్ధికి సహకరిస్తూ సబీహా గౌసుద్దీన్కి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన క్రమంలో మాధవరం కృష్ణారావు బ్యాక్ బోన్గా నిలబడ్డారని చెప్పుకోవచ్చు. సబీహా గౌసుద్దీన్ సైతం మాధవరంపై వచ్చిన ఆరోపణలు ఖండించలేదు. అందుకే చెప్తున్నాం, ఎందుకో కార్పొరేటర్లు వెనకబడ్డారు. ఓటమి ఎరుగని గెలుపులతో ముందుకెళుతూ ఒకటి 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 అంటూ ముచ్చటగా మూడు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికైన మాధవరం కృష్ణారావు తనపై వచ్చిన ఆరోపణలు ధీటుగా ఎదుర్కొనేందుకు ఒక్కడై ముందుకెళ్లాడు, దూకుడు పెంచాడని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే దూకుడు చూస్తే మిగిలిన వారు కూడా ఆశ్చర్యంలోనుతున్నారు. మాధవరం కృష్ణారావు ఒంటరి పోరాటం చేస్తున్నారనే చెప్పాలి. కార్పొరేటర్లు ఇంతమంది ఉన్నా, ఇన్ని లబ్ధి పొందినప్పటికీ కూడా, ఇన్ని పదవులు అనుభవిస్తున్నప్పటికీ కూడా కేవలం కూకట్పల్లి నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, వారి దీవెనలతోనే ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. మాధవరం కృష్ణారావు పలు ఇంటర్వ్యూల్లో నిత్యం చెప్తూ ఉన్నారు, ఎవరు నన్ను ఏం చేయలేరు, ప్రజల ఆకాంక్ష, ప్రజల అభిమానం ఉన్నంతకాలం నేను ఇలాగే ముందుకు వెళుతూ ఉంటానని చెప్తున్నారు. ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు. డైరెక్ట్గా మాధవరం కృష్ణారావు ముఖ్యమంత్రికి లేఖ రాశారు. ఐడిపిఎల్ భూములపై తనపై, తన కుటుంబ సభ్యులపై వచ్చిన ఆరోపణలు ఖండిస్తూ విచారణ జరపాలని కోరారు. ఎట్టకేలకు విజయం సాధించారని చెప్పుకోవచ్చు. విచారణ అయితే మొదలైంది. నిజం నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత లబ్ధి పొందిన కార్పొరేటర్లు ఒకంత ముందుకొచ్చి మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉందని సామాన్య అభిమానులు, ఓటర్లు, ఆయన్ని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా మనోవేదనకు గురి అవుతున్నారు. ఇటువంటి వారికా ఇన్నిసార్లు అవకాశాలు ఇచ్చి కార్పొరేటర్లుగా నిలబెట్టి మీ మాట కోసం మేము ఓటేశాం, ఇటువంటి వారు కార్పొరేటర్లుగా అవసరమా, డివిజన్లో మళ్ళీ వస్తారా, what next, మీరు ఎక్కడ ఉన్నా వ్యక్తిగతంగా ఇండివిజువల్గా ఉన్నా, ఒకవేళ స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నా మీకు మేము సహకరిస్తాం, కానీ ఇలాంటి వారికి మేము సహకరించం అని చెబుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా కార్పొరేటర్లు ఎందుకో వెనకపడ్డారు.
ప్రజలు మాకు దేవుళ్ళు, మా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలనే ఉంటాం. ఆరు గంటలు లేస్తాం, ప్రజలకు ఏం కావాలో చేస్తాం.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.